దేశంలోనే మొదటిసారి రాష్ట్రంలోని మొత్తం 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలను ఒకేసారి నిర్వహిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి pawan kalyan తెలిపారు. మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సభల్లో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల ఆధ్వర్యంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో గ్రామాల్లో చేయాల్సిన పనులపై చర్చిస్తాం. ఎన్నికల ప్రచార సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలకు పారదర్శక జవాబుదారీతనంతో కూడిన పాలన అందిస్తామని చెప్పారు. దాని ప్రకారమే పంచాయతీలు సుసంపన్నం కావాలనే ఈ లక్ష్యంతో ప్రణాళిక ప్రకారం ముందడుగు వేస్తున్నాం. ఈ సభల్లో గ్రామాల్లో ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై ఆయా గ్రామ పంచాయతీల్లో ప్రజలంతా కలిసి తీర్మానాలు చేస్తారు. నిర్వహించే గ్రామ సభలను తూతు మంత్రంగా కాకుండా పంచాయతీలోని వారంతా కలిసి కూర్చొని గ్రామీణ అభివృద్ధిపై నిర్ణయాలు తీసుకునేలా ఉండాలని పేర్కొన్నారు. మన గ్రామాలను మనమే పరిపాలించుకుందామనేలా వీటి నిర్వహణ ఉంటుందని ఉప ముఖ్యమంత్రి pawan kalyan స్పష్టం చేశారు.
ఉపాధి హామీ పథకంలో భాగంగా గత ప్రభుత్వంలో 40,579 కోట్లు నిధులు వచ్చాయి. గ్రామీణ అభివృద్ధి కోసం ఈ నిధులు సక్రమంగా వాడి ఉంటే దాని ఫలాలు అంది ఉండేవి. కానీ ఆ నిధులు ఇష్టానుసారంగా ఖర్చు చేశారు గత ప్రభుత్వంలో. పంచాయతీ ఆదాయం గణనీయంగా తగ్గిపోయింది. దానికి ప్రధాన కారణం ప్రజా వ్యతిరేక నిర్ణయాలే. 2014-19 వరకు రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీల ఆదాయం 240 కోట్లు ఉంటే 2019-23 సంవత్సరాల్లో కేవలం 170 కోట్లు వచ్చింది. క్షేత్రస్థాయిలో పంచాయతీల ఆదాయం తగ్గిపోవటానికి గత ప్రభుత్వ విధానాలే కారణమని స్పష్టంగా తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం పంచాయతీలకు సర్వే స్వతంత్రత తీసుకురావాలనే సంకల్పంతో పనిచేస్తుంది. కూటమి ప్రభుత్వం ఆయా గ్రామాల ప్రత్యేకతలను గ్రామ సభల్లో గుర్తించి నిర్ణయించి వాటిని ప్రైవేట్ చేయాలని భావిస్తున్నాం అని అన్నారు pawan kalyan. తయారు చేసే విశిష్టతను, వస్తువులను, ఆహార పదార్థాలను ఎగుమతులు చేసి సంపద సృష్టించే వర్గాలకు అన్వేషిస్తామని తెలిపారు. పంచాయతీల్లో చాలా భూమి నిరుపయోగంగా ఉంటుంది. దాన్ని క్రమపద్ధతిలో వినియోగించుకోవాలని, స్వచ్ఛ భారత్ను మరో మెట్టు ఎక్కించేలా గ్రామ పంచాయతీలో ప్రణాళిక ప్రకారం ఎక్కడ చెత్త లేకుండా క్లీన్ అండ్ గ్రీన్ గ్రామాలు తయారు చేసేలా దృష్టి పెడతామని పేర్కొన్నారు. పంచాయతీలకు సంబంధిత వృధాగా ఉన్న స్థలాలు కలప మొక్కలను పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. గ్రామాల్లో ఎక్కువ టూరిజం అభివృద్ధి చేసే ఆలోచనలో చేస్తున్నాం. వైసీపీ ప్రభుత్వం హయాంలో పనులు పర్యవేక్షించాల్సిన, నిధులు దుర్వినియోగాన్ని అరికట్టాల్సిన సామాజిక తనిఖీ విభాగం సక్రమంగా పనిచేయలేదని అన్నారు. ఆ విభాగానికి కూడా పోలీస్ అధికారిని హెడ్ గా పెట్టాలని ఆలోచిస్తున్నాం. పంచాయతీలో పెండింగ్ లో ఉండిపోయిన 2000 కోట్ల నిధులను కూటమి ప్రభుత్వం విడుదల చేశాం. మెటీరియల్ కాంపోనెంట్ గ్రాంట్లను త్వరలోనే ఇస్తాం అని ఉప ముఖ్యమంత్రి pawan kalyan చెప్పుకొచ్చారు.